కీర్తనల గ్రంథము 107వ అధ్యాయము 6వ వచనం ఒకసారి చదువుకుందామా? కీర్తనల గ్రంథము 107వ అధ్యాయము 6వ వచనములో, వారు కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలో నుండి వారిని విడిపించెను. కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. దేవుని నామానికే మహిమ కలుగును గాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ఈ యొక్క వాక్యము ద్వారా దేవుడు ఏమి చేయగలడో మన జీవితాలలో నమ్మదగిన దేవుడు, విశ్వాసతము కలిగిన దేవుడు, సహాయము చేసే దేవుడు ఆయన ఉంటున్నాడు. ఆపత్కాలములో లేక కష్టకాలములో వారు యెహోవాకు మొర్రపెట్టారు. ఎప్పుడైతే శ్రమలలో మనం ఉంటామో, ఎప్పుడైతే నిరీక్షణ లేని వారిగా, ఇంకా ఏ నిరీక్షణ లేదు మనకి, ఏ సహాయం ఎక్కడి నుండి రాదు, మాకెవరు చేయలేరు, మా బలము మా శక్తి చేత మాకు కాదనుకున్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలు దేవుని వైపుకు తిరిగారు. కష్టకాలమందు జీవము కలిగిన దేవుని వైపుకు తిరిగారు. తిరిగినప్పుడు వారు మొరపెట్టారు. మొరపెట్టినప్పుడు రాజు అనగా దేవాది దేవుడు వారికి ఉత్తరం ఇచ్చాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున మనము కూడా ఎన్నో కష్టాల మనమున్నాం, భయంకరమైన బాధలలో మనమున్నాం, వేదనలో మనమున్నాం, దుఃఖంలో మనమున్నాం. సహాయం చేసే వాళ్ళు ఎవరు లేరు, ఆదరించే వాళ్ళు బంధువులు స్నేహితులు ఎవ్వరు మా దగ్గరికి రావడం లేదు. ఎన్నోసార్లు మనము ఏ సహాయం అందకుండా దిక్కులేని స్థితిలో ఉన్నప్పుడు దేవుణ్ణి ప్రార్థించకుండా, దేవునితో సహవాసము చేయకుండా దేవునికి దూరమై మనం వెళ్ళిపోతూ ఉన్నాం. ఎన్నోసార్లు ఒంటరిగా ఏడుస్తూ ఉన్నాం, కన్నీరు కారుస్తున్నాం. నా స్థితి ఇంతేనా, నా బ్రతుకు మారదా, నన్ను ఎవరు ఆదరించరా, నన్ను ఎవరు నాకు సహాయము చేయరా అని కష్టకాలమందు ప్రతి ఒక్కరు కూడా కన్నీరు కారుస్తూ ఉన్నాం. అది ఆత్మీయమైన కష్టము కావచ్చు, శారీరకమైనది కావచ్చు, మానసికంగా కావచ్చు, ఆధ్యాత్మికంగా కావచ్చు. ఏ కష్టంలో నువ్వు ఉన్నావో కష్టంలో కన్నీరు కారుస్తూ ఉన్నావు. నీ కష్టకాలమందు మనుషులు ఎవరు నీకు సహాయము చేయరు. ఇశ్రాయేలు ప్రజలు ఎన్నోసార్లు వారు భయంకరమైన దుఃఖము, వేదన, బాధ అనుభవిస్తూ ఉన్నారు. అరణ్య యాత్రలో ఎన్నోసార్లు దేవుడు వారిని క్షమిస్తూ విడిపిస్తూ వచ్చాడు. ఈ కీర్తన దేవుడు వారి పట్ల చేసిన మేలను జ్ఞాపకము చేసుకుంటూ ఈ 107వ అధ్యాయములో వారి పట్ల దేవుడు చూపించిన కృప కొరకై ఏ రీతిగా బంధకాల నుంచి దేవుడు వారిని విడిపించాడో అని సంతోషిస్తూ రాసుకున్న కీర్తన. ఈరోజు నీవు కూడా కష్టంలో ఉన్నావు. మనుషుల దగ్గర నీ యొక్క కష్టాన్ని చెప్పుకుంటే ప్రయోజనము లేదు. జీవము కలిగిన దేవుడు నిన్ను సృష్టించిన సృష్టికర్త అయిన దేవుని వైపుకు చూసి ఆయన దగ్గర నీ యొక్క మొరను విన్నవించుకున్నప్పుడు ఆయన మన అందరి కష్టాల నుండి, ఆపదలో ఉన్నాం, మనల్ని విడిపించగలిగిన దేవుడు ఆయనే. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఎల్లవేళలా మన ప్రార్థనను ఆలకించే దేవుడు. మన యొక్క జీవితము పోరాటాలతో కూడి ఉన్నది. కొన్నిసార్లు మన యొక్క కంట్రోల్కు మించిన శోధనలు, దుఃఖాలు మనకుంటాయి. ఎటువంటి పరిస్థితి వచ్చినా కూడా, ఎటువంటి సిచ్యువేషన్ నువ్వు ఉన్నా కూడా, ఇంకా అయిపోయింది అనుకునే పరిస్థితుల్లో కూడా నీవు జీవము కలిగిన దేవుని వైపు తిరిగినప్పుడు, ఆయనను వేడుకున్నప్పుడు, ఆయన మారని దేవుడు. ఆయన పిలిచినప్పుడు ఉత్తరమిచ్చి ఆదుకునే దేవుడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనమందరము కూడా మన జీవితాలలో నేర్చుకోవాల్సింది ఒకటే. ఆపదలో ఉన్నప్పుడు నీ సృష్టికర్త అయిన దేవుని వైపు నువ్వు తిరగాలి. జీవము కలిగిన దేవుని వైపు తిరగాలి. రక్షకుడైన యేసు వైపు నువ్వు చూడాలి. అవును, నువ్వు ఆయన వైపు చూస్తే ఆయన ఎల్లవేళలా నీ ప్రార్థనను ఆలకిస్తూ ఉంటాడు. నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తానంటున్నాడు. ఉత్తరం ఇచ్చి నిన్ను రక్షించే దేవుడై ఉంటున్నాడు. ఉదయకాలమున నిన్ను రక్షించడానికి సిద్ధంగా ఉంటున్నాడు. మత్తయి సువార్త 11వ అధ్యాయము 28, 29 వచనాలు. ప్రయాసపడి భారము మోయించిన సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతును. ప్రయాసముతో, భారముతో, దుఃఖముతో నువ్వు ఉన్నావేమో, విడిపించడానికి ఎవరు లేరేమో, కన్నీరు కారుస్తూ నేనే రీతిగా ఈ సమస్య నుంచి బయటికి రాగలను, ఎవరు నన్ను ఆదుకుంటారు, ఎవరు నా భారాన్ని తొలగిస్తారు అని చూస్తున్న నీకు ఆయన అంటున్నాడు, ప్రయాసముతో భారముతో దుఃఖముంటున్న నా బిడ్డ, నా యొద్దకు రా, నీ చింత యావత్తును నా మీద మోపు, ఇదిగో నేనున్నాను, నేను నీకు సహాయము చేసే దేవుడను, నేను నిన్ను ఆదుకునే దేవుడను, నేను నిన్ను రక్షించే దేవుడను, నేను విడిపించువాడను నేనే, బలపరచువాడను నేనే, ఆదరించువాడను నేనే, ఉద్ధరించువాడను నేనే, హెచ్చించువాడను నేనే, విడిపించువాడను నేనే అని ఉదయకాలం ఆయన నీతో అంటున్నాడు. ఈరోజు నువ్వు ఆయన వైపుకు రాగలుగుతున్నావా? హల్లెలూయా. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 16వ వచనములో, మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందినట్లు ధైర్యముతో కృపాసన్నమునొద్దకు చేరుదము. మనము కనికరింపబడి మనము రక్షింపబడుటకు ధైర్యముతో మనం ఎవరి దగ్గరికి రావాలంటే కృపా సింహాసనము యొద్దకు, అనగా దేవుని పాదముల దగ్గరకు మనం వచ్చేవారిగా మనం ఉండాలి. వచ్చినప్పుడు ఆయన మనకు సహాయము చేసే దేవుడు. ఈరోజు నువ్వు ఎక్కడెక్కడికో సహాయం కోసం వెళ్తున్నావు. మనుషుల సహాయము వ్యర్థము. జీవము కలిగిన దేవుడు నీకు సహాయము చేయడానికి సిద్ధంగా ఉంటున్నాడు. ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించి తన కుమారుని యొక్క రాజ్య వారసులుగా చేసెను. ఆ కుమారుని యందు మనకు విమోచనను, అనగా పాప క్షమాపణ కలుగుచున్నది. కాబట్టి నా ప్రియమైన వాళ్ళరా, నీకు విడుదల, నీకు సహాయము ఎక్కడి నుంచి అంటే యేసయ్య దగ్గర నుంచి మాత్రమే. కాబట్టి ఉదయకాలమున యేసు సర్వమానవాళి కొరకు పాపము పరిహారార్థమై ఆయన బలిగా ఈ లోకంలోనికి వచ్చి తన్ను తాను బలిగా అర్పించుకున్నాడు. ఆ యొక్క యేసయ్య నిన్ను విడిపించగలుగుతాడు. పాపము నుండి, శాపము నుండి, దరిద్రత నుండి, బలహీనత నుండి, వ్యాధుల నుండి, ఇరుకులు, ఇబ్బందులు, శోధన, దుఃఖము, వేదన, ఎటువంటి పరిస్థితుల నుండి కూడా ఆయన నిన్ను నన్ను విడిపించగలిగిన దేవుడు.
ఈరోజు ఆయన వైపుకు రా. ఇశ్రాయేలీయుల వలె నువ్వు కూడా మూర్ఖంగా మొండిగా ఉన్నావేమో. కష్టకాలంలో నిన్ను ఆదుకొని నిన్ను లేవనెత్తే యేసయ్య దగ్గరికి రా. ఉదయకాలమున ఎటువంటి శ్రమ ఉన్నా దాన్ని తొలగించే దేవుడు, నిజ స్నేహితుడు, ఆపదలో నిన్ను ఆదుకునేవాడు ఆయన మాత్రమే. కాబట్టి ఉదయకాలమున నీకు వాగ్దానం చేస్తున్నాడు, కష్టకాలమందు నువ్వు మొరపెడితే ఆయన ఆపదలో నుండి నిన్ను విడిపించి నిన్ను రక్షించే దేవుడు. హల్లెలూయా. అదే కీర్తనల గ్రంథములో 107వ అధ్యాయములో ఎంత చక్కగా వాళ్ళు వివరిస్తూ ఉన్నారు, దేవుని గొప్పతనాన్ని వివరిస్తూ ఉంటున్నారు. హల్లెలూయా. ఆయన అంటున్నాడు, ఏలైనగా ఆశ కలిగిన ప్రాణమును తృప్తిపరచువాడు, ఆకలి కొనిన వారి ప్రాణమును మేలుతో నింపువాడు ఆయనే. ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం. దేవుడు ఒక్కడే మహా ఆశ్చర్య కార్యములు చేయగలిగిన వాడు. కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి, ఆపదలో నుండి వారిని విడిపించెను, చీకటిలో నుండి మరణాంధకారములో నుండి వారిని రప్పించెను. ఆయన సహాయము చేసే దేవుడు, ఆయన వాక్కును పంపి వారిని బాగు చేసిన దేవుడు, అరణ్యములో దేవుడు వారిని నడిపించిన దేవుడు, వారు పడిన గుంటలో నుండి వారిని విడిపించిన దేవుడు. శ్రమను తాళలేక ఇశ్రాయేలీయులు యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన వారిని రక్షించిన దేవుడు. అన్ని గొప్ప కార్యాలు చేస్తున్న దేవుడు ఈరోజు సజీవుడిగా మన మధ్యలో ఉంటున్నాడు. పునరుత్థానుడైన యేసే మన మధ్యలో ఉంటున్నాడు. వారికే కాదు, మనకు కూడా ఆయన సహాయం చేయడానికి సంసిద్ధంగా ఉంటున్నాడు. మనం ఆయన వైపు చూసి మొరపెడదాం. మన దుఃఖము, మన వేదన, మన బాధ ఆయన మీద మోపుదాం. ఆయనే ఆదుకొని మనల్ని విడిపిస్తాడు. దేవుడు ఈ వాక్యమును బట్టి మనల్ని బలపరిచి దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీకు స్తోత్రం. కష్టకాలమందు మొరపెడితే ఆపదలో నుండి విడిపించగలిగిన దేవుడు నువ్వు ఒక్కడవే. శ్రమల్లో ఉన్నప్పుడు నేనున్నానని హామీ ఇచ్చేవాడు నీవే. రోగశయము మీద మేమున్నప్పుడు స్వస్థపరచువాడవు నీవే. అసమాధానముతో ఉన్నప్పుడు సమాధానం ఇచ్చి మమ్మల్ని ధైర్యపరిచి దేవుడవు నీవే. ఈ లోకంలో మాకెవ్వరు లేరు నీవు తప్ప ప్రభువా. ఆపదల్లో ఆదుకునే నిజ స్నేహితుడిగా మా పక్షాన ఉన్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. నైనా, ఈ ఉదయ కాలమున ఈ వాక్యం ప్రతి ఒక్కరి బిడ్డ జీవితంలో విత్తబడి ఫలించి వారు ధైర్యము కలిగి నీ కృపాసన్నము దగ్గరికి వారు రావడానికి సహాయము చేయమని, ఆత్మీయతలో ఎదగడానికి కృప చూపమని, బలపరిచి నడిపించమని అయ్యా, మీ ప్రణాళికలు మీ చిత్తంలో ఎరిగిన వారిగా నీ సన్నిధిలో నీ వాక్యానుసారంగా బ్రతికే కృపను ప్రతి బిడ్డకు దయచేయమని యేసునామములో అడుగుతుంటున్నాము తండ్రి. ఆమేన్.